జై భీమ్ మిత్రులారా, 1984వ సంవత్సరంలో బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పాటు చేసిన మాన్యవర్ కాన్షీరామ్ గారు ఎన్నికల రణరంగంలోకి దిగినప్పుడు గుడిసెల్లో ఉండే ప్రజల దగ్గరికి, ఆకలి కడుపులతో ఉండే పేదల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళంతా కూడా వాళ్ళ కష్టాలని, వాళ్ళ బాధలని, వాళ్ళ దుఃఖాన్ని ఆయన దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు ఆయనే మిగతా రాజకీయ నాయకుల లెక్క ఓదార్చలేదు. ఆయన కరాఖండిగా చెప్పిండు, మీ గుడిసెల బతుకులు, మీ ఆకలి కేకలు నాకు అన్నీ తెలుసు. ఇది మారాలి అంటే మనకు ఒక రాజకీయ పార్టీ కావాలి. ఆ రాజకీయ పార్టీని నేను ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీని ఏర్పాటు చేసిన. మనకు గుర్తున్నది, ఏ దేవుడు మన తలరాతని మారుస్తాడో తెలియదు, కానీ మనం ఓట్లేసి గెలిపించుకున్న అక్కడ కూర్చున్న ఆ ముఖ్యమంత్రులు, ఆ ప్రధానులు ఒక్క సంతకంతో మన బతుకు రాతలని మారుస్తారు, మన అభివృద్ధి పదంలో ముందుకు దోస్తారు. గా ముఖ్యమంత్రులం ప్రధానమంత్రులం మనం కావాలంటే ఎమ్మెల్యేలం ఎంపీలుగా గెలవాలి. ఆ ఎమ్మెల్యేలం ఎంపీలుగా గెలవాలంటే మనకు కొద్దిపాటి ధనం కావాలి. మరి ఆ ధనం ఈ దేశంలో ఉన్న కోటీశ్వర్ల దగ్గర తీసుకుంటే మనము వాళ్ళు వస్తే మోకాళ్ళ మీద నిలబడాల్సి వస్తుంది. 1 కోటి ఇస్తే 10 కోట్ల రూపాయలు, 10 కోట్లు ఇస్తే 100 కోట్ల రూపాయలు, 100 కోట్లు ఇస్తే 1000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు, అభివృద్ధి పనులు వాళ్ళకి కేటాయించాల్సి వస్తుంది. కాబట్టి ఈ దేశంలో ఉన్న కోటీశ్వర్ల దగ్గర నుంచి ధనం తీసుకుండేందుకు, వాళ్ళ కోసం పనిచేయడం ఎందుకు? మనం పెట్టింది, ఈ పార్టీని స్థాపించింది జనం కోసం. జనం దగ్గర నుంచి వెళ్ళే మనము ఈరోజు విరాళాలు, చందాని సేకరించి జనం ఇచ్చిన డబ్బులతోనే పార్టీని నిలుపుకుందాం, మన అభ్యర్థులను గెలిపించుకుందాం, గెలిచాక మనం జనం కోసం పనిచేద్దామని చెప్పి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని ఈ దేశానికి అందించిండు. ఆ క్రమంలోనే పేదవాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి రూపాయి రూపాయి కూడగట్టి పల్లె పల్లె సైకిల్పై తిరిగి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి మాయావతి గారిని ముఖ్యమంత్రిని చేసిండు. జాగ్రత్తగా గమనించండి మిత్రులారా, మాయావతి గారిని 3 సార్లు ముఖ్యమంత్రిని చేసింది ఈ దేశంలో నిరుపేదల దగ్గర నుంచి వెళ్ళి చందాల రూపంగా సేకరించిన డబ్బుతో తప్ప ధనవంతుల దగ్గర నుంచి వెళ్ళి స్వీకరించిన డబ్బుతో కాదనేది మీరందరూ కూడా గమనించాలి. ఆ క్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ ప్రస్తుత జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారు ఎవరికి ఫోన్ చేసినా కూడా సూట్ కేసులతోనే కట్టి, సూట్ కేసులతోనే డబ్బులు తీసుకొని క్యూ కట్టి మరి ఆమెకు అందియడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా మొండితనంతో ఆమె అక్కడి నుంచి డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా లేదు. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ శ్రేణులు తెలంగాణ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా జనకళ్యాణ్ దివాస్ రూపేణా ప్రజల దగ్గర నుంచి చందాలు స్వీకరిస్తూ ఉన్నారు. ఆ చందాలను స్వీకరించి ఈ పార్టీకి ఒక మూలధనాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు మాయావతి గారి నాయకత్వంలో. కాబట్టి రేపటి రోజున మీ దగ్గరికి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైనా జనకళ్యాణ్ దివాస్కి మీ భాగస్వామ్యం ఉండాలని చెప్పి నచ్చినప్పుడు 1 రూపాయి నుంచి మొదలుకొని మీ శక్తి మేర వాళ్ళకి మీ విరాళాలు, భాగస్వామ్యం అందజేయాలని చెప్పి కోరుతూ మీ పల్ల ప్రశాంత్, బహుజన్ సమాజ్ పార్టీ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షుడు, హుజురాబాద్ అసెంబ్లీ అభ్యర్థి.